వెనక్కి రండి, వెనక్కి రండి.
నువ్వు వెనకాల రారా.
నేను రెడీగా ఉన్నాను. వచ్చే ఆడొచ్చు.
ప్రేమ కాదు, కొంచెం వెనకాల.
ఏ దేఖో.
తెగనా వెనకాల రా, నీళ్ళు చేయబడుతుంది.
Thank you C M sir, thank you C M sir, thank you C M sir. జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జై పవన్ కళ్యాణ్, జై లోకేష్ బాబు, జై అమరన్న, జై అమరన్న.
చంద్రన్న తీసినాడు.
నువ్వు
పేరు ఫరీదా. నాకు ముగ్గురు పిల్లలు. Sixth class, fifth class, second class.
కొంచెం వెనక్కి రానా?
తల్లికి వందనం ముగ్గురికి పడింది. Thank you sir, C M sir.
Banu. నాకు ముగ్గురు పిల్లలు. మిస్బా ఏడో క్లాసు, మొహమ్మద్ అర్హాన్ ఐదో క్లాసు, ఐమాన్ నాలుగో క్లాసు. ముగ్గురికి ముప్పై తొమ్మిది వేలు తల్లికి వందనం పడింది. Thank you C M sir.
Okay.
నా పేరు ఆఫ్రీన్. మేము పలమనేరు నుంచి. నా పెద్ద ముజమ్మిల్ వచ్చి ఐదో తరగతి, మతీన్ వచ్చి నాలుగో తరగతి. మాకు ఇరవై ఆరు వేలు తల్లికి వందనం పడింది. Thank you C M sir.
అందరికి నమస్కారం. ఈ తల్లికి వందనము మన ఏరియాలో ప్రతి కుటుంబంలో ఒకరుంటే ఒకరికి, ఇద్దరుంటే ఇద్దరికి, ముగ్గురుంటే ముగ్గురికి, నలుగురుంటే నలుగురికి పడింది. Thank you C M sir. ఇంకోటి ఏమరా అంటే ప్రతి ఒక్కరూ ఈ తల్లికి వందనం పడతానే అన్న, మాకు ముగ్గురు ఆడబిడ్డలు, ఈ మన చంద్రబాబు గారు ముగ్గురికి తల్లికి వందనం వేసినారు. చాలా thanks అన్న. దేవుని లెక్క కొలుస్తున్నారు ఒక చంద్రబాబు గారిని. అలాగే చంద్రబాబు కాన్సెప్ట్ ఏమరా అంటే ముందైతే గతంలో ఒకరికి వస్తానంది తల్లికి వందనం, దాని కాన్సెప్ట్ ఏమరా అంటే ఇప్పుడు చంద్రబాబు గారు ఒకరుంటే ఒకరు, ఇద్దరుంటే ఇద్దరు, ముగ్గురుంటే ముగ్గురు ఎందుకు ఇస్తా అన్నారంటే ప్రతి ఒక్కరు చదువుకోవాలి, ప్రతి ఒక్కరు బాగుండాలి. ఇది ఆయన విజన్ ఉన్న లీడర్. ఆయన ముందు జాగ్రత్తకి చాలా thanks.
సరిగా మాట్లాడు.
నేను ఎయిత్ క్లాస్ చదువుతున్నాను. చంద్రబాబు అన్న నాకు అమ్మ తల్లికి వందనం పదమూడు వేలు వేశాడు. జై చంద్రబాబు.
నేను వచ్చి సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్ చదువుతున్నాను. మా స్కూల్ పేరు వచ్చి ఎంపీయూపీ ఉర్దూ స్కూల్, న్యూపేట్, పలమనేరు. మా మమ్మీ పేరు వచ్చి ఐషా, మా డాడీ పేరు వచ్చి బావజాను. మాకు తల్లి వందనము పడింది. మేము ముగ్గురు పిల్లలు. నా చిన్న
ముగ్గురికి పడిందా?
ముగ్గురికి పడిందా?
ముగ్గురికి కూడా thanks C M సార్కి thanks.
Thanks C M sir.
పేరు సైఫా ఫిర్దోస్. నేను టెన్త్ క్లాస్ చదువుతున్నాను. మా ఇంట్లో ముగ్గురు పిల్లలు ఉన్నారు. మా అక్కకి, నా తమ్ముడికి, ముగ్గురికి తల్లికి వందనం పడింది. Thank you C M sir.